హలో అండి. సోషల్ మీడియాలో ముఖ్యంగా యూట్యూబ్ ఛానల్స్‌లో చాలామంది యూట్యూబర్స్ వాళ్ళ ఇళ్లలో ఏ కార్యక్రమాలు చేసినా, వాళ్ళేం చేసినా, వాళ్ళేం కొనుక్కున్నా, ఇళ్ల టూర్ దగ్గర నుంచి కిచెన్ టూర్ అని, ఫ్రిడ్జ్ టూర్ అని, ఆఖరికి బాత్రూమ్ టూర్ కూడా చేసేవాళ్ళు ఉన్నారండి. అలాగే బంగారం దగ్గర నుంచి పూచిక పుల్ల దాకా ఏం కొనుక్కున్నా కానీ వాటి గురించి వీడియోలు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. మనం చూస్తూనే ఉంటాం. అలాగే ఈసారి నేను కూడా ఈ వీడియో పెట్టాలని అనుకున్నాను. మేము ఈ మధ్య కారు కొన్నామండి. అంతకు ముందున్న కారు మార్చి కొత్త కారు తీసుకున్నాం. వారం 10 రోజుల క్రితం ఒక మంచి రోజు చూసుకుని వెళ్ళి అక్కడ షోరూంలోనే వాళ్లే పసుపు కుంకుమ అన్నీ ఏర్పాటు చేశారండి. కొబ్బరికాయ కూడా. ఇదివరకు లేదు ఈ సిస్టమ్. జనంలో భక్తి ఎక్కువ అవుతోంది కాబట్టి వాళ్ళు కూడా వ్యాపారంగా అవి కూడా పెట్టుకున్నట్టున్నారు. అన్నీ వాళ్ళే ఇచ్చారు. ఇచ్చాక అక్కడే కారుకి బొట్టు అవి పెట్టి కొబ్బరికాయ కొట్టి మర్నాడు పొద్దున తాడ్బండ్ ఆంజనేయ స్వామి దగ్గర ఈ వెహికల్స్ అన్నీ బాగా ఎక్కువగా అక్కడ పూజ చేయిస్తూ ఉంటారట. మా అమ్మాయి చెప్పింది, అది నాకు కూడా తెలియదు. అక్కడికే వెడదాం అన్నారు పిల్లలు. సరే వెళ్ళి అక్కడ పూజ చేయించి ఇంటికి వచ్చాము. ఆ మర్నాడో మూడో నాడో సండే అయిందండి. సరే సండే నాడు పిల్లలందరూ కూడా ఇంట్లో ఉంటారు కాబట్టి ఆ రోజు కూడా బయలుదేరి వెళ్ళి మా ఇంటికి దగ్గరగా ఉన్న వెంకటేశ్వర స్వామి గుళ్ళో, తర్వాత వేణుగోపాల స్వామి గుడి, అది కూడా కరుణగిరో ఏదో అంటారండి దాన్ని, సరిగ్గా గుర్తులేదు. చిన్న గుట్ట మీద ప్రతిష్ఠించారు స్వామిని. అక్కడికి కూడా వెళ్ళి పూజ చేయించి, ఆ గుట్ట మీద పూజ చేయించే అయ్యగారు చాలా శాస్త్రబద్ధంగా కొబ్బరికాయ దిష్టి తీయించి కొట్టించి కాళ్ళు చేతులు కడుక్కురమ్మని, కారు కీసు కూడా స్వామి పాదాల దగ్గర పెట్టి, కారుని అక్కడే పెద్ద విశాలంగా ఉంది గుడి ఆవరణ, అక్కడే 3 సార్లు ప్రదక్షిణలాగా తిప్పించి అలా చేయించారండి. చాలా బాగుంది అనిపించింది. సరే ఇవన్నీ పూర్తి చేసుకుని చిన్నగా వస్తూ వస్తూ కుటుంబ సభ్యులందరం ఉన్నాం కదండి, పొద్దున్నే వెళ్ళాం గుళ్ళకి. ఎందుకంటే మన దగ్గర గుళ్ళు 11, 11:30 కంటే ఎక్కువ ఉండటల్లా, పగలు మూసేస్తారు. అందుకోసం పెందరాళే వెళ్ళి ఈ పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకుని వస్తూ వస్తూ పిల్లలకి ఇంకేముంది, బయటికి వెళ్ళామంటే ఇంట్లో చేసిన వాటికంటే బయట బ్రేక్ఫాస్ట్లు, లంచ్లు, డిన్నర్లు అన్నీ వాళ్ళకి నచ్చుతూ ఉంటాయి, చిరుతిళ్ళు. సరే అక్కడేదో రెస్టారెంట్ ఉంటే అందరం కలిసి బ్రేక్ఫాస్ట్ చేసి ఇంటికి వచ్చామండి. పాపం చివరిగా మా బుజ్జి పాతది, నాకెప్పుడు పాత మీద ఉంటుంది కదా ప్రేమ, పాత సినిమాలు, పాత పాటలు, పాత మనుషులంటే గౌరవం. పాత సామాన్లను చూసినా నాకేమనిపిస్తుంది అంటేనండి, అయ్యో మనకి చాలా సర్వీస్ చేశాయే అవి అనిపిస్తూ ఉంటుంది. తప్పనిసరి అయితేనే తీసేస్తాను వాటిని. కొత్తవి వాడినా పాతవి ఉంచుతూ ఉంటా, మామూలుగా ఇంట్లో వాడే సామాన్లు. అలాగే మా కారుని కూడా, పాత కారుని చూపిస్తాను, చూసేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో త్వరలో కలుద్దాం. నాకు అసలు సరిగ్గా చెప్పడం వచ్చిందో లేదో సరిపెట్టుకుని చూడండి. కంపెనీ పేరు అది చెప్పకూడదేమో అని నాకు అనిపిస్తోంది, తెలియదు నాకు సరిగ్గా. ఎందుకైనా మంచిది చెప్పటం లేదు, మీకే తెలుస్తుంది చూస్తుంటే. ఓకేనా మరి, ఉంటానండి.